తెగేదాకా లాగితే అంతే ఉంటుంది. అందుకే బ్రేకప్ కి మొదట్లోనే ప్యాచప్ చేసుకోవాలి. మెగాస్టార్ ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీకి మధ్య బంధం పరిస్థితి ఇలాగే ఉంది. ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య లింక్ ఇంకా దాదాపు కట్ అయినట్టే. ఒకప్పుడు మెగాస్టార్ ను చూసుకుని సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి చిరంజీవి పేరు జపించిన అల్లు అర్జున్ ఇప్పుడు పూర్తిగా యూటర్న్ తీసుకున్నాడు. తన ఐడెంటిటీని తాను చూసుకుంటున్నాడు. ఎన్నాళ్ళని మెగా ఫ్యామిలీ నీడలో బతుకుతాం? ఇప్పటికే పుష్ప మూవీతో పాన్ ఇండియా స్టార్ అయ్యాం. రేపో మాపో గ్లోబల్ స్టార్ కూడా అవ్వచ్చు అంటూ కలలు కంటున్నాడు అల్లు అర్జున్. పవన్ కళ్యాణ్ అన్నయ్య కలలు పండెను అని అనుకుంటుంటే అల్లు అర్జున్ మాత్రం నా ఆర్మీ నా అల్లు ఆర్మీ అని తనకంటూ స్పెషాలిటీ ఉండాలని ఎప్పుడో చెప్పేశాడు. అల్లు రామలింగయ్య వల్ల చిరంజీవి డెవలప్ అయ్యాడు అంటే తన తాత పెట్టిన భిక్ష. ఇప్పుడు నేను కొణిదెల ఫ్యామిలీ పేరు చెప్పుకోవడం ఏంటని తెగ థింక్ చేస్తున్నాడు అల్లు అర్జున్. సినిమాల గురించి మొదలైన ఈ గొడవ ఇప్పుడు పాలిటిక్స్ కి వచ్చేసరికి పీక్స్ కి చేరింది. మొన్నటి ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేసింది. చిరంజీవి వీడియో రిలీజ్ చేస్తే చిరు ఫ్యామిలీలో Surekha, global star Ram Charan, Nagababu family మేనల్లులు ఇలా అంతా పిఠాపురంలో తిరిగి ప్రచారం చేశారు. బన్నీ మాత్రం ఏదో బాగుండదు అన్నట్లుగా ఓ ట్వీట్ పడేసి ఊరుకున్నాడు. వైసీపీ అభ్యర్థి శిల్పారవి కోసం భార్యను వెంట పెట్టుకుని మరీ నంద్యాల వెళ్ళొచ్చాడు. ఈ సంఘటన తర్వాత నాగబాబు పెట్టిన ట్వీట్ మెగా అల్లు ఫ్యామిలీ మధ్య మరింత చిచ్చురగిల్చింది. మనవాడైనా పరాయివాడే అంటూ అర్జున్ నంద్యాల టూర్ని తప్పుపడుతూ నాగబాబు ట్వీట్ చేశాడు. తర్వాత చిరంజీవి క్లాస్ పీకడంతో ఆ ట్వీట్ తొలగించి 4-5 రోజులు ట్విట్టర్ అకౌంట్ ను డిలీట్ చేశాడు నాగబాబు. పిఠాపురంలో గ్రాండ్ విక్టరీ కొట్టి చిరంజీవి ఇంటికి వచ్చిన పవన్ కళ్యాణ్ కి గ్రాండ్ welcome దక్కింది. అమ్మ, అన్న, వదినలకు పవర్ స్టార్ పాదాభివందనం చేయడం, అందరినీ అక్కున చేర్చుకోవడం, ఫ్యామిలీ మొత్తం నీరాజనాలతో పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలకడం మెగా ఫ్యామిలీయే కాదు ప్రతి ఒక్కరిని కదిలించింది. క్లీంకారా పుట్టినప్పుడు ఆర్ఆర్ఆర్ కి ఆస్కార్ తర్వాత మెగా ఫ్యామిలీలో ఇంత హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇంకోటి ఉండదేమో. కానీ ఈ మెగా ఈవెంట్ కి కూడా allu family డుమ్మా కొట్టింది. చిరంజీవితో రాసుకు పూసుకుని తిరిగే అల్లు అరవింద్ కూడా ఇప్పుడు కొడుకు ఏది చెబితే అదే అన్నట్లుగా తయారైనట్లు అర్థమవుతుంది. అందుకే మెగా ఫ్యామిలీలో జరిగే ఈవెంట్స్ కి ఆయన కూడా రావట్లేదు. ఇక పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ ఏపీ మంత్రిగా పవర్ స్టార్ ప్రమాణాన్ని చూడడానికి ఆ ఫ్యామిలీకి ఆయన అభిమానులకు రెండు కళ్ళు చాలలేదు. చిరంజీవి పవన్ తో చేతులు జోడించి ప్రధాని మోడీ చేసిన హంగామా అంతా ఇంత కాదు. 10 ఏళ్లుగా మెగా ఫ్యామిలీ ఎదురు చూస్తున్న ఈ మధుర క్షణాన్ని చూసి రామ్ చరణ్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతటి భారీ ఈవెంట్ కి కూడా allu family డుమ్మా కొట్టింది. దాంతో జనరల్ గా వివాదాలకు దూరంగా ఉండే మెగాస్టార్ మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కి ఒళ్లు మండిపోయింది. అల్లు అర్జున్ ఆయన భార్య స్నేహని ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో అన్ఫాలో చేశాడు. పవన్ అంటే సాయిధరమ్ కి పిచ్చి అభిమానం, కానీ ఆయన allu family చూపిస్తున్న నిరాదరణను తట్టుకోలేకపోయాడు. మొత్తానికి సినిమాలతో మొదలైన మెగాస్టార్ allu family గొడవ పాలిటిక్స్ తో తారస్థాయికి చేరింది. ఇప్పటికైతే రెండు ఫ్యామిలీల మధ్య బంధం దాదాపు తెగిపోయినట్టే అంటున్నారు. అటు సోషల్ మీడియాలో మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య వార్ తీవ్రంగా నడుస్తోంది. ఇది కూడా పీక్స్ కు చేరే అవకాశాలైతే ఉన్నాయి.